ఓకేలే సార్ గుడ్ మార్నింగ్ బ్రదర్ ఈ ప్రెస్ మీట్ ఈరోజు పెట్టడంలో ఉద్దేశం ఏమంటే మన ప్రివీంద్ర కాన్స్టిట్యు లింగాల మండలంలో సుహాద్రిపురం అండ్ రెండు ఈ పరిసర ఈ మూడు మండలాల్లో కొన్ని ట్రాన్స్ఫార్మర్లు పగలగొట్టి అందులో ఉన్న కాపర్ వైర్ను తీసుకోవడం బయట వేయడం ఒకటి తరువాత లింగాలపిఎస్లో సుమారుగా వైర్ ఒక మూడు లక్షల వరకు దొంగతనం జరిగినటువంటి వైర్లు దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది ఈ ట్రాన్స్ఫారం కేసులు అండ్ ఈ వైర్లు చోరీ కేసులు సంబంధించిన కేసు నమోదు చేసి రూరల్ సిఐ ఎన్వి రమణ అండ్ లింగాల ఎస్ఐ లింగాల అనిల్ కుమార్ వీరు కేసు దర్యాప్తు చేయడం జరిగింది దర్యాప్తులో భాగంగా ఈ చోరీకి సంబంధించినటువంటి ఎవరు పాల్పడినారు అనే దాని కోణంలో దర్యాప్తు చేసుకుంటూ పోతూ ఉంటే ఈరోజు ఈ జాఫర్ షరీఫ్ ముప్పై ఏడు సంవత్సరాలు అతని వచ్చి బెంగళూరు కర్ణాటక రాష్ట్రము అండ్ హరుణ్ రషీద్ వయసు నలభై ఆరు సంవత్సరాలు మహమ్మద్ ఇబ్రహీం వారి ఫాదర్ పేరు ఇతరుది కూడా కర్ణాటక రాష్ట్రం బెంగళూరు సమీపంలో ఉన్నటువంటి గ్రామం వీళ్ళిద్దరిది అదే రకంగా దానికి సంబంధించినటువంటి ఇంకొక హరిజన సురేంద్ర అనేతరు కొత్త చెరువు వీరు ముగ్గురు కలిసి వీరి ట్రాన్స్ఫారంలో నాలుగు పాల్వోట్ల సింహాద్రిపురంలో మూడు లింగాలలో మన కొండూరులో ఒకటి రీసెంట్గా ఒక మూడు లక్షల రూపాయలు విలువ చేసేటువంటి వైర్ చోరీ చేయడం జరిగింది వీళ్ళ ఎమ్మో ఏందంటే మన ఈ మండలాల్లో లింగాల మండలము సింహాద్రిపురం మండలం ఈ పులివెందుల అట్టం ఇక్కడంతా అరటి వ్యాపారము ఎక్కువగా ఈ అరటి వ్యాపారం వ్యాపారం ఉండడం వల్ల వీళ్ళు డ్రైవర్లు గాను క్లీనర్లు గాను లారీలకు వస్తూ ఉంటారు అట్లా వీళ్ళకు ఆ పొలాలు వైర్లు ఎక్కడున్నాయి ట్రాన్స్ఫార్మర్లు ఎక్కడున్నాయి యాడ్ ఉండేది అనేటువంటిది వీళ్ళకి బాగా తెలుసు వీటిని స్టడీ బాగా చేసి వీళ్ళు ఇప్పుడు ఆర్టికాలు సీజన్ కాదు పోయడానికి ఇంకా కొద్ది రోజులు టైం ఉంది దానికి అప్పుడు దాకా వేస్ట్గా ఉండాలా వీళ్ళ ఖర్చులు డబ్బులు కావాలని చెప్పి ఈ వైర్లు ట్రాన్స్ఫార్ పాల్పొట్టడం తీసుకొని పోవడము బెంగళూరు కానీ ఆ ప్రాంతాల్లో అమ్మేయడము ఈ డబ్బుతో జర్సాలు చేసుకోవడం వంతా జరుగుతుంది అదే రకంగా ట్రాన్స్ఫార్మ్ సంబంధించినటువంటి కాపర్ వైర్ ఎనభై ఐదు వేల రూపాయలు సంబంధించింది కూడా రిక అంటే దాకా దగ్గర దగ్గర త్రీ ల్యాక్స్ రూపీస్ వాల్యూ చేసేటువంటి వైర్లు కాపర్ వైర్లు మనం వారి సంవత్సరంలో రికవర్ చేయడం జరిగింది వీరిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించడం జరుగుతుంది